హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం, ఇటు ఈశాన్య ఋతుపవనాలు వెళ్ళిపోయినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో పొగమంచు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాత్రిపూట చలి తీవ్రత కూడా బాగా ఉండే అవకాశం ఉందని, మధ్యాహ్నం పూట మాత్రం ఎండల తీవ్రత రాబోయే రోజుల్లో మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం శ్రీలంకని దాటుకుంటూ అటు అరేబియా సముద్రంలో కొనసాగుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావం ఏపీపై తక్కువగానే ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు తమిళనాడు, శ్రీలంకలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదవుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు ఏపీ, తెలంగాణలో పడాల్సిన అకాల వర్షాలు అటు గుజరాత్, మధ్యప్రదేశ్, ఢిల్లీ వైపు వెళ్ళిపోయినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈశాన్య ఋతుపవనాలు కూడా జనవరి 31వ తేదీన ఇటు కోస్తాంధ్ర, తమిళనాడు రాష్ట్రాలని వదిలి వెళ్ళిపోయినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అసలు డిసెంబర్లో వెళ్ళిపోవాల్సిన ఈశాన్య ఋతుపవనాలు వాతావరణంలో మార్పుల కారణంగా జనవరి నెలాఖరు దాకా కొనసాగినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ప్రజెంట్ కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నాయని, వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి మేఘాలు మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నాయని, ఇటు రాయలసీమ జిల్లాలో కూడా పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మధ్యాహ్నం వేళ రాబోయే రోజుల్లో ఎండల తీవ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయని, ఉక్కపోత కూడా పెరిగే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం పూట పొగమంచు ఎక్కువగా ఉండి మధ్యాహ్నం వేళ మాత్రం ఎండలు తీవ్రంగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా రాబోయే రోజుల్లో ఎండల తీవ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కోస్తాంధ్రలో వర్షాలు పడే అవకాశం లేదని, చలి తీవ్రత, పొగమంచు ఉదయం పూట ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. అటు మధ్యాహ్నం వేళ కూడా ఎండల తీవ్రత బాగా పెరిగే అవకాశం ఉందని, ఎండల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా ఎండల తీవ్రత రాబోయే రోజుల్లో మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని, అటు రాజస్థాన్ నుంచి పొడిగాలులు తెలుగు రాష్ట్రాలకు వస్తున్నాయని, దాని ప్రభావంగానే ఎండల తీవ్రత పెరిగి అకాల వర్షాలు అటు మధ్య భారతదేశం వైపు వెళ్ళిపోయినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఎండల పట్ల ఇటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.